సో కోర్టులో పిటిషన్ వేశారు. సో ఆ విధంగా ప్రభుత్వం అంటే డబ్బులు వాడుకునేటువంటి స్థితి Pawan Kalyan గారికి ఉందనుకోవచ్చా?
అలాంటి పనులు అసలు ఆయన ఎన్నడూ చేయడు. ఏంటంటే సినిమాలు తీసిన డబ్బులు తీసుకెళ్ళి ప్రజలకు ఇచ్చే మనిషి ఆయన. ఆయన లంచగొండితనం కానీ, ఓ ఫ్యాక్టరీలు కానీ, బ్రాందీ షాపులు కానీ ఇలాంటివి ఏమీ లేవు ఆయనకి. ఆయన ఓన్లీ రక్తదానం చేసి ఆ చెమటనే రక్తం రూపంలో మార్చి మనకి ఆ డబ్బు సినిమాలు తీసి ఆ డబ్బులు సంపాదించిన డబ్బుల్ని ఎక్కడన్నా రైతులు ఉంటే, చనిపోయిన వాళ్ళు ఉంటే వాళ్ళకి 1,00,000 రూపాయల కాడికి ఇచ్చిన ఘనత ఒక పవర్ స్టార్ Pawan Kalyan గారిది.
జనాలకి.
ఆయన మించిన వ్యక్తి రాజకీయంలో ఎవరూ లేరు. చంద్రబాబు గారు కదా, జగన్ గారు కదా, ఎవరు ఉండరు ఆయన మించిన వ్యక్తి. ఆయన డబ్బు మనిషి కాదు, ప్రజల కోసం వచ్చిన మనిషి.
అంటే చాలా మంది అంటే ఆయన ప్యాకేజ్ స్టార్ అని చెప్పేసి, దత్తపుత్రుడు అని చెప్పేసి, నలుగురు భార్యలు ముగ్గురు భార్యలు అని చెప్పేసి చాలా మంది కూడా అభియోగాలు చేస్తూ ఉన్నారు Pawan Kalyan గారి మీద. సో ఇట్లాంటి వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
ఇప్పుడు 3 భార్యలు 4 భార్యలు అనే వాళ్ళకి వాళ్ళకేం తెలుసు వివరం? ఆయన బాధ ఆయనకి తెలుసు. ఇప్పుడు నీ ఇంట్లో బాధ వచ్చినప్పుడు నీకు తెలుసుద్ది, నాకు తెలియదుగా.
అవును అవును.
నేనేదో పిచ్చివాడు ఆగుతా ఉంటా, ఆ జగన్ కూడా పిచ్చివాడు అయ్యాడు, అంత తప్పితే ఏమి లేదు. 3 పెళ్ళిళ్ళు కాకపోతే 36 చేసుకుంటాడు, నీకేంది? ఏ ఫస్ట్ భార్య వచ్చి నిన్ను అడిగిందా ఏమన్నా నాకేమన్నా సహాయం చేయమని? ఆయన సరిగ్గా చూస్తలేదని అటు చేశాడు ఇటు చేశాడు. లేదా రెండో భార్య వచ్చి నిన్ను అడిగిందా? లేదుగా. మూడో భార్య వచ్చి అడిగిందా? ఎవరు అడగలేదుగా. నీకు తెలియదు 3 పెళ్ళిళ్ళు వ్యవహారం, అవి నీకు అనవసరం. పిల్లలు డబ్బులు వేస్తానికి బటన్ నొక్కుతానికి వెళ్ళావు, ఆ బటన్ నొక్కు, బటన్ నొక్కి పిల్లల గురించి ఏమైనా మాట్లాడు, చదువుకోమ్మా అదమ్మా ఇదమ్మా అని చెప్పు. అంతేగాని 3 పెళ్ళిళ్ళు 36 పెళ్ళిళ్ళ సంగతి నీ దానికి ముండమో పాలన చేశావు. 5 సంవత్సరాలు ఉపయోగం లేని మనిషి నువ్వు. 3 రాజధానులు అన్నావు, ఒక రాజధానికి గతి లేనోడివి 3 రాజధానులు చెప్పావు. దేనికి నీకు 3 పెళ్ళిళ్ళ వ్యవహారం? చాలా తప్పు అయింది.
సార్, ఇప్పుడు ఎవరైతే కోర్టులో పిటిషన్ వేశారో విజయ్ కుమార్ అనే మాజీ ఐఏఎస్, సో ఆయన జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఎంత పని చేసినా కూడా ఒక్క పదవి కూడా ఇవ్వలేదని చెప్పేసి అలిగి పక్కకు వచ్చేసాడు. సో ఇప్పుడు మళ్ళీ Pawan Kalyan గారి మీద ఈ విధంగా చేస్తే ఆయన పార్టీలో ఏమైనా పదవి వస్తుందేమని చెప్పేసి ఈయన ఆలోచిస్తూ ఉన్నారు.
అవును,
సో మరి అక్కడ ఏమైనా ఛాన్స్ వచ్చే అవకాశం ఉందంటారా ఇట్లాంటి వాళ్ళకి?
ఇలాంటి వాళ్ళకి ఆయన చేర్చుకోడు. మంచి వ్యక్తి అనే వ్యక్తినే చేర్చుకుంటాడు ఆయన. ఇప్పుడు నాదెండ్ల మనోహర్ గారు ఉన్నారు, నెంబర్ 1 ఆయన జనసేన పార్టీలో కీలకదారుడు.
ఓకే.
కాంగ్రెస్ పార్టీలో ఉండగా ఆయన ఎన్నో మంచి పనులు చేశాడు. తెనాలి నుంచి పెదరావూరు, నంది వెలుగు ఆ వంతెనలను పోసిన ఘనత ఆయనకు ఒక్కడికే దక్కింది. ఎవడి వల్ల కాల, తెలుగుదేశం ప్రభుత్వంలో చేయలా, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎవరూ చేయలా, ఆయన ఒక్కడు చేశాడు. అలాంటి వ్యక్తులనే తీసుకుంటాడు కానీ పనికిరాని వ్యక్తుల్ని వీళ్ళందరినీ ఎవరిని తీసుకోడు ఆయన.
Okay sir, thank you.
అది.
So Vijay Kumar అనే ఒక మాజీ ఐఏఎస్ ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర పనిచేసేవాడు. సో ఆయన ఏంటంటే ఇప్పుడు Pawan Kalyan గారి మీద హైకోర్టులో ఒక పిటిషన్ వేశాడు. హరిహర వీరమల్లు సినిమా కోసం ప్రజాధనాన్ని వాడుకున్నాడు ప్రమోషన్స్కి Pawan Kalyan గారు అని చెప్పేసి. సో ఇందులో నిజం ఉంది అనుకుంటున్నారా మీరు?
నేనైతే నిజం లేదనుకుంటా. ఎందుకంటే ప్రమోషన్స్‌కి ఇట్లా మూవీస్‌కి ప్రతి ఒక్కరు ప్రమోషన్ ఇస్తారు. ఏ మూవీ అయినా ప్రొడ్యూసర్సే వాళ్ళే మనీ పెట్టుకుంటారు.
ప్రొడ్యూసర్స్ పెడతారు.
హీరోస్ ఎందుకు పెట్టుకుంటారు?
హ్మ్.
వాళ్ళకి వచ్చేంత షేర్ ఎంత ఉంటుందో అది వాళ్ళ రెమ్యునరేషన్ అది చూసుకుంటారు అంతే తప్ప కానీ ప్రజల మనీ ఎందుకు అలా తీసుకోడు కదా.
హ్మ్. బ్రో కెమెరా చూడు. హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు జనాలు ఏమంటారు, ఇక్కడ Pawan Kalyan గారి గురించి నెగెటివ్ గా మాట్లాడితే జగన్ గారు ఏమైనా పదవి ఇస్తారేమో అని చెప్పేసి ఇట్లా చేస్తున్నా అంటున్నారు. సో నిజం అనుకోవచ్చా?
అంటే అతను కూడా అంటే మరి జగన్ గిట్లా మరి అలా తెలియదు. ప్రతి ఒక్కరు ఇలా అంటే ఎవరైనా నెగిటివ్ చెప్తేనే కదా ఫేమస్ అయ్యేది. ప్రతి ఒక్కటి అంటే ఇక్కడ చాలా మంది ఎవరైనా కానీ ఒక నెగిటివ్ చెప్తేనే అప్పుడే ప్రజలోకి వెళ్తుంది అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదైనా పాజిటివ్ చెప్పినాం అనుకో ఏది వెళ్ళలేదు. అందుకే నెగిటివ్స్ అలా చాలా మంది స్ప్రెడ్ చేస్తుంటారు.
హ్మ్.
అంతకుముందు కూడా చెప్పారు కదా, అంటే పుష్ప మూవీ గురించి కూడా చాలా చెప్పారు, అంటే ఆపుతారు అది ఇది అన్నారు.
అవునవును. హ్మ్.
కానీ మూవీ ఆగిందా?
లేదు.
ఆగలేదు. వచ్చి పెద్ద బ్లాక్ బస్టర్ కొట్టింది.
హ్మ్.
అలా ప్రతి ఒక్కరు అంతే, అంటే నెగిటివ్స్ చాలా మంది స్ప్రెడ్ చేస్తారు కానీ అవన్నీ అలాంటివి ఏం పట్టించుకోకూడదు అని.
హ్మ్.
అంటే ఇప్పుడు గవర్నమెంట్ నిధులు వాడుకునే అవసరం Pawan Kalyan గారికి ఉందంటారా?
ఆహా లేదు, డెఫినెట్లీ లేదు.
ఉమ్.
అతను ఎందుకు ఎట్లాంటి దానికి ఇప్పుడు ప్రతి ఒక్కటి ప్రతి దానికి ఒక ఎమ్మెల్యేలు అంటే మంత్రులు ప్రతి ఒక్క నియోజకవర్గానికి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చూసుకుంటారు అన్నట్టు అలా.
ఉమ్. సో అంటే జనాలకు ఏదైనా అయితే పంచే వ్యక్తి ఎందుకు డబ్బులు తీసుకుంటారు?
Pawan Kalyan అలా జస్ట్ అలా రూమర్స్ అంతే. అంటే ప్రతి ఒక్కరు ఎలా అంటే నెగిటివ్ చెప్తున్నారు అన్నట్టు.
ఉమ్.
అంటే ఇలా చెప్తే అయినా కూడా అతని మీద ఎంతో కొంత అంటే అభిమానం పోతుంది కదా అని చాలా మందికి అలా నెగిటివ్ చెప్తుంటారు.
హ్మ్. అంటే వీళ్ళు జనాల్లో ఫేమ్ తెచ్చుకోవడానికి ఆయన పేరు వాడుకుంటున్నారు అనుకోవచ్చు.
అది ఎస్ అవును అంతే. అంతెందుకు కౌలు రైతులు కాదు చాలా అతను ఉన్న ఆస్తి మొత్తం అంతా ఇచ్చాడు కదా చాలా మందికి.
ఉమ్, ఉమ్, ఉమ్.
అలాంటి వ్యక్తి అసలు ఇలా చేయడం ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ బట్ ఎలా అంటే నెగిటివ్స్ అలా స్ప్రెడ్ చేస్తున్నారు అంతే.
Super super bro.
Okay bro, thank you. Fame వస్తాని ఈ విధంగా చేస్తున్నారు అంటున్నారు.
ఇప్పుడు అందరూ అలానే, ఇప్పుడు సెలబ్రిటీ మీద ఏదో వంక చూపించి ఏదో ఒకటి చేసి మనం సెలబ్రిటీ అవుదాం, మన గురించి 10 మంది చెప్పుకుంటారనే ఇదితో అందరూ అలా మాట్లాడుతుంటారు.
హ్మ్. హ్మ్.
అంతకుమించి ఏముండదు.
హ్మ్.
ఆయన అలాంటి వ్యక్తి కూడా కాదు, Pawan Kalyan అనే వ్యక్తి కూడా అలాంటి వ్యక్తి కూడా కాదు.
హ్మ్.
ప్రజలకు మంచి చేసే వ్యక్తి, ప్రజల కోసం తను పోరాడే వ్యక్తి కాబట్టి తన సినీ లైఫ్ను కూడా వదులుకొని తన కోసం తన లైఫ్ని కెరీర్ని మొత్తం పక్కన పెట్టి జనాల కోసమే ఆయన బ్రతుకుతున్నాడు అంతే.
హ్మ్. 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 అంటే ఈ విజయ్ కుమార్ అనే ఒక వ్యక్తి కాదు, ప్రతి ఒక్క విషయంలో Pawan Kalyan గారు సినిమా తీసినా, ఇక్కడ చోటుకి వెళ్ళినా, ఏం చేసినా కూడా ప్రతి ఒక్క విషయాన్ని పెద్ద హైలైట్ గా చేసి అదొక ట్రెండింగ్ గా చేస్తున్నారు చాలా మంది. అంటే ఈయన ఒక్కని విషయంలో ఈ విధంగా ఎందుకు చేస్తున్నారు అనుకోవచ్చు?
Pawan Kalyan కదా, నా మాత్రం చేయకపోతే వాళ్ళకు రావాలి కదా.
హ్మ్. హ్మ్.
ఎవరినో అంటే పట్టించుకోరు. అదే Pawan Kalyan లాంటి మంచి వ్యక్తిని, చిరంజీవి గారు లాంటి మంచి వ్యక్తిని, ఇలాంటి వాళ్ళు అంటే వాళ్ళు కూడా ఫేమ్ అవుతారని, మనల్ని కూడా గుర్తు పెట్టుకుంటారని వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు ఎంత అంతకుమించి ఏమి ఉండదు.
హ్మ్. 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 సో ఆయనకు మాత్రం ఎట్లాంటి ఎఫెక్ట్ ఉండదు.
రాదు అస్సలు ఎఫెక్ట్ కాదు కదా, నీడ కూడా తాకలేరు అంతే.
ఓకే, Thank you. నమస్తే సార్.
నమస్కారం అండి.
సో రీసెంట్గా మాజీ IAS Vijay Kumar ఆయన పేరు, ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు ఆయన దగ్గర పనిచేశారు.
అవును.
అయితే ఇప్పుడు ఏంటంటే Pawan Kalyan గారి మీద హైకోర్టులో పిటిషన్ వేశాడు. ఎట్లా అంటే ప్రజాధనాన్ని, ప్రభుత్వ ధనాన్ని హరిహర వీరమల్లు ప్రమోషన్స్ కి వాడుకున్నాడు అని చెప్పేసి. అసలు Pawan Kalyan గారికి అవసరం ఉందంటారా?
ఆయనకు డబ్బుతోనే పని లేదు. ఇతను ఐఏఎస్ చదివాడా?
అందరికి అదే డౌట్.
లేదా కొన్నాడా? ఇప్పుడు ఐఏఎస్ అనే సర్టిఫికెట్ కొన్నాడా? ఐఏఎస్ చదివాడా? ఇప్పుడు మనం ఒక పనిలో ఉన్నామండి. ఈవేళ ఈ పనిలోనే ఉన్నాను నేను, రాజకీయాల్లో ఉన్నాను, తర్వాత నా పనిలోనే ఉన్నాను అనుకో. నా పని నేను చేసుకుంటూ రాజకీయాల్లో ఉండడం తప్ప. ఇప్పుడు ఇలాంటి అవివేకికి తెలియకపోవడం ఏంటంటే, Pawan Kalyan ఎంత నిజాయితీపరుడు, ఆయనకు వచ్చినటువంటి జీతం కూడా అనాథులకు పంచుతున్నటువంటి మహానుభావుడు అతను.
అనాథ పిల్లలు.
అతని మీద ఇతను కేసు వేసాడంట. కేసు వేసాడు. ఎంత అనాగరికమో చూడండి, అతను ఎంత అనాగరికుడు, ఎంత కుసంస్కారి. నేను చూశాను అతని వీడియోలు కొన్ని. జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో దేవుడి బిడ్డతో పోల్చడం, దైవ కార్యాలు, అదే మన ఏది ప్రార్థన కూడా చేస్తున్నాడు కొన్ని స్టేజీల మీద. ఇలాంటి సన్నాసులు ఉన్నందువల్లే కదా ఈవేళ సమాజం ఇలా ఇబ్బందులు పడుతుంది. ఒక ఐఏఎస్ చదువుకున్నాడు మనస్తత్వం ఎలా ఉంటుందంటే, ఐఏఎస్ ఐపీఎస్లు అంటే మనకు దారి చూపిస్తే దేవుళ్ళు లాంటి వాళ్ళు. అలాంటి దేవుళ్ళు ఇలాంటి నీచమైన, అలాంటి దేవుడు చదివానన్న ఈ కుసంస్కారి అలాంటి కేసు వేయొచ్చా? ఇదే కదా మనకు వచ్చిన అనుమానం.
సరే, ఇప్పుడు ఐఏఎస్ అంటే ఎంత ఇంటెలిజెంట్ గా ఉంటారో మనకు తెలుసు.
అవును
బట్ ఆయనకి ఇక్కడ అర్థం కానిది ఏంటంటే ఒక ప్రొడ్యూసరే సినిమాకి సంబంధించినటువంటి అన్ని కూడా చూసుకుంటారు ఆఖరి నిమిషం వరకు కూడా.
అవును అవునవును.
సో అది కూడా తెలియకుండా పిటిషన్ వేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఇప్పుడు ఏం లేదబ్బా, ఈయన ఉప ముఖ్యమంత్రి అయ్యాడు. మరి ఆయన సినిమా కూడా యాక్టరు, ఆయన బ్రతుకు తెరువు సినిమా. మరి ప్రమోషన్కి రాకపోతే ప్రొడ్యూసర్ ఊరుకోవడం కాదు, ఇతని బాధ్యత కూడా అదే కదా, Pawan Kalyan గారి బాధ్యత. మరి అలాంటప్పుడు ప్రమోషన్కి వెళ్తే ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేసినట్ట కాదే? తెలియకేసాడా తెలిసేసాడా ఈ సన్నాసి? నాకు అర్థం కాదు. అయ్యే
అంటే ఆయనకి ఎన్ని పనులు చేసినా కూడా గుర్తింపు రావట్లేదు అని చెప్పేసి ఆఖరికి Pawan Kalyan గారి పేరు ఉపయోగించుకుంటే గుర్తింపు వస్తుందని చెప్పేసి ఇట్లా చేస్తున్నారని జనాలు అంటున్నారు.
అవును, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని దేవుడితో పోల్చాడు మన యేసు ప్రభుతో, అప్పుడు గుర్తింపు రాలా. ఏదైనా చేసి ఏదో ఒక హడావిడి చేసి Pawan Kalyan గారిని అంటే గుర్తింపులోకి వచ్చేస్తామని చాలామంది అనుకుంటూ చేస్తున్నటువంటి ప్రచారాలు మనకు తెలుసు. కాబట్టి ఈ ఐఏఎస్ మరి చదువుకున్నాడో లేదో తెలియదు, ఐఏఎస్ అంటే నాకు చిరాగ్గా ఉంది. ఎందుకంటే మహానుభావుడు, ఒక చరిత్రకారుడు, ఒక అద్భుత పర్సనాలిటీ Pawan Kalyan గారు. ఎందుకంటే అతను సంపాదించిన దాంట్లో సగం డబ్బులు పేద ప్రజల బాగు కోసం ఉపయోగించినటువంటి మంచి వ్యక్తి. అలాగే ఎలాంటి స్వార్థం లేనటువంటి వ్యక్తి, బంగారం లాంటి భవిష్యత్తును, బంగారం లాంటి జీవితాన్ని పేద ప్రజలకు దానం పేద ప్రజల కోసమే త్యాగం చేసినటువంటి ఒక త్యాగశీలి. అలాంటి Pawan Kalyan గారి మీద ఈ గొర్రె బిడ్డ కేసు వేయడం నిజంగా చాలా ఆశ్చర్యంగా ఉంది. ఈ దరిద్రుడు ఇప్పుడు రిటైర్డ్ అయిపోయిన తర్వాత ఏ పాస్టర్ గారినో వెళ్ళిపోవాలి తప్ప ఇలాంటి ఎదవ మాటలు మాట్లాడి నీచుడుగా మిగిలిపోయి దేవుడి దృష్టిలో కూడా ఒక ఎదవలా మిగిలిపోతాడు తప్ప వీడు మాత్రం పైకి రాడు. ఎందుకంటే ఆ కేసు నిలబడదు. వీడిని జడ్జిలు ఏం చేస్తారంటే, ఒరే దుర్మార్గుడా, ఏ పనిలో ఉన్నా ఆ పనికి సపోర్ట్ చేసేటటువంటి అధికారం ప్రతి ఒక్కరికి ఉంటుంది. పని చేసుకునేటటువంటి వాడు రాజకీయాల్లో ఉన్నా తన వృత్తిని గౌరవించేటటువంటి సాంప్రదాయం ప్రతి వృత్తిలోనూ ఉంటుంది. కాబట్టి నువ్వు నోరు మూసుకుని పక్కకు పోరా అని చెప్పే సమయం దగ్గరలోనే ఉంది. కాబట్టి ఇలాంటి దుర్మార్గుల వల్ల, ఇలాంటి దొంగ ఐఏఎస్ల వల్ల, ఐపీఎస్ల వల్ల చెడ్డ పేరు. ఐఏఎస్లు ఐపీఎస్లు అంటే నిజంగా మనకు దిక్సూసి, మన సమాజానికి ఒక మంచి దారి చూపించేటువంటి మహానుభావులు వాళ్ళు. వాళ్ళలాగా ఇతను ఐఏఎస్ చదివాడు అంటే నేను నమ్మలేదు. సారీ, అతని గురించి మాట్లాడడం కూడా తప్పే.
ఒకటే పని చెప్పుకుని ఉంటాడు ఈరోజు. అలా అది అంత అవసరం ఆయనకు రాదు తెలుసు.
మాజీ ఐఏఎస్ అని చెప్పుకునే విజయ్ కుమార్ గారు ఇంతకుముందు జగన్ గారి దగ్గర పనిచేశాడు. సో ఏదో ఒక పదవి ఇస్తాడు అనుకుంటే జగన్ గారు ఇయ్యలేదు. తర్వాత బయటికి వచ్చి ఒక పార్టీ పెట్టుకున్నారు, అయినా గుర్తింపు రాలేదు. పాదయాత్ర చేశాడు, అయినా గుర్తింపు రాలేదు. సో ఇప్పుడు Pawan Kalyan గారి పేరు ఉపయోగించుకుంటే గుర్తింపు వస్తుందేమో అని చెప్పేసి ఈ విధంగా చేశాడని ప్రజలు అంటున్నారు. నిజం అనుకో
అందుకే కదా, ఎందుకంటే మరి ఎలా జనాలకు ఎవరికో తెలియకపోతే ఎవరో ఒకరు పేరు పెట్టుకుని వెళ్ళాలి కదా పైకి. పైకి వెళ్ళాలంటే ఎవరో ఒక పేరు చెప్పాలి. అందులో Pawan Kalyan పేరు చెప్తే ఇంకన్నో, ఎందుకంటే ఎనిమిస్ ఉంటారు చాలా మంది. మన సార్లు ఉన్నారు కదా, జగన్మోహన్ రెడ్డి గారు, రోజా గారు, ఏం పని ఉండదు కదా. ఒక ఎవరన్నా ట్రోల్ చేయడమే కదా, ఇంకేముంటుంది అంటే ఏదో ఒకటి బ్యాడ్ న్యూస్ వస్తే ఆ హైలైట్ చేయాలి, ఆ హైలైట్ చేస్తే వీళ్ళకి ఫేమ్ పోతుంది చెప్తే అది ఏదో ఒక పనిలోకి చూస్తారు. ప్రభుత్వం గురించి మాట్లాడేంత పని ఏం లేదు అతని గురించి. అతని డబ్బే జనాలు తింటాడు, జనాలకు పెడతాడు కూడా. ఆయన డబ్బు ఆయనకు అవసరం లేదు. ఈరోజు అందరికీ తెలిసిన విషయమే. తను ప్రత్యేకంగా మాట్లాడక ఐఏఎస్ అంటాడో, ఎందుకు చదివాడో కూడా తెలియదు, ఎందుకు అతను అలా మాట్లాడి కూడా తెలియదు. వెనక్కి ఉండొచ్చు, కాకపోతే జనాలు ఏమంటారు కూడా ఆ విషయం కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన తెలుసుకోవాలి.
బ్రో, ఇప్పుడు Pawan Kalyan గారు ఈ ఒక విషయం అని కాదు, ఆయన సినిమా తీసిన, సినిమా ఈవెంట్ అయినా, రాజకీయంగా ఒక సభకి వెళ్ళినా ప్రతి ఒక్క విషయంలో కూడా టార్గెట్ చేసి ఏదో ఒక విధంగా ఆయన గురించి నెగిటివ్ గా మాట్లాడుతూ ఉంటారు. అసలు ఎందుకు Pawan Kalyan గారు అంటే ఇంత నెగిటివిటీ అనుకో?
చెప్తాను కదా అదే బ్రో, అంటే నెక్స్ట్ కనిపించరే మీలో, అదొక భయం. కనిపించకపోతే వాళ్ళ పరిస్థితి ఏంటి, ఆయన ఇది ఏటి చెయ్యాలి, తర్వాత నా పరిస్థితి ఏంటి, నేను ఏటైపోవాలి, రోడ్డు మీదకి వస్తారేమో అని భయం ఫస్ట్ ఆఫ్ ఆల్. అంతే కదా. ఇప్పుడు మొత్తం అంత ఈడే హైలైట్ అయిపోతే వాళ్ళు ఇంకెక్కడికి వెళ్ళిపోతే మరి వెళ్ళిపోతారు కిందకి, అదే వాళ్ళ పరిస్థితి. అందుకు ఇతను ఎలా బ్యాట్ చేస్తే నాకు పనికి వస్తుంది, ఆడిపోతే నేను వెళ్తాను పైకి, లేదంటే నా రాజకీయం పోతుంది, లేదంటే ఐఏఎస్ ఇప్పుడు ఇదే ఇంకా నాది అది పోతుంది అని జనాలు ఇంకా నా వ్యతిరేక పడిపోతారు అని చెప్పి అదే ఒక భయము. దానివల్ల ఒకళ్ళు ట్రోల్ చేయడం అని ఏది చేయడం అని అందరూ Pawan Kalyan చేస్తే ఇంకోలాగా ఉంటుంది. ఇంక జనాలు ఇంకా రాలేదు కాబట్టి ఇంకా ఉన్నారే మాట్లాడుతాను, ఇంకా అందరూ తెలియదు, తెలిస్తే ఇంకోలాగా ఉంటుంది కూడా, అది కూడా చెప్తాను ముందు.
బ్రో, ఇప్పుడు ఎన్ని పిటిషన్లు పెట్టినా, ఎన్ని కేసులు వేసినా కూడా అసలు Pawan Kalyan గారికి కొంచెమైనా ఎఫెక్ట్ పడుతుంది అనుకుంటున్నారా?
అర్థం కాలేదు ఒకసారి ఇంకో వన్స్ మోర్.
అంటే ఇట్లాంటి వాళ్ళు ఎన్ని అడ్డుపులలు వేసినా ఎన్ని కేసులు పెట్టినా కూడా అసలు Pawan Kalyan గారికి ఎఫెక్ట్ అవుతుంది అనుకుంటున్నారా?
ఇదిగో ఇది కూడా పేకలేరు Pawan Kalyan ఇది. ఎందుకంటే Pawan Kalyan God first of all, దేవుడు కనిపించే దేవుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంట్లో. అర్థమైందా? వాళ్ళకి ఎంత బుర్రలేదో, జనాలు ఎంత నమ్ముతున్నారో అర్థం అవ్వట్లేదు. Pawan Kalyan చేసే అంత పని చెయ్యడు, ఆయనకు అవసరం లేదు. ప్రభుత్వం తినే డబ్బు అసలు అవసరం లేదు, ఆయన డబ్బు పోవాలి. ఆయన లాస్ట్ ఎంత స్థితిలో ఉన్నా కూడా ప్రభుత్వం గురించి అసలు రూపాయి తీయడు, అది అందరికీ తెలిసిన విషయమే. ఆయన ఈరోజు చాలా చూస్తాను, ఎన్ని చేస్తున్నాడు, సొంత నిధులతో చేస్తున్నాడు. పార్టీ లేనప్పుడు చేశాడు, పార్టీ ఉన్నప్పుడు కూడా చేస్తున్నాడు. ప్రభుత్వం గురించి అసలు పనే లేదు, ప్రభుత్వం ఉందని ఆయనకి.